Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఇదైతే మా మమ్మీ వాళ్ళు పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. నాకు అవన్నీ స్వీట్స్ పెట్టారు కదా, శ్రీమంతం చేశారు కదా, సో దాని తర్వాత డే అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే
ఏమైనా మంచి ప్లేసెస్ చూడడానికి బయలుదేరారు.
ఫస్ట్లీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే అన్ని లిస్ట్ రాసుకున్నారనమాట. అంతకు ముందే వాళ్ళు ఇక్కడికి వచ్చే ముందే ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా త్రియంబకేశ్వర్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ కదా, ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాము అనేసి అనుకున్నారు. కాకపోతే మేము చెప్పామన్నమాట ముందే చాలా రష్ ఉంటుంది, ఎప్పుడు మార్నింగ్ వెళ్తే నైట్కి కానీ మనము రాలేము ఇంటికి అని చెప్తే ఇంకా బయట నుంచి అయినా దర్శనం చేసుకొని రావచ్చులే అని చెప్పేసి వెళ్ళారనమాట. కాకపోతే అక్కడ అనుకున్నట్టుగానే చాలా రష్ ఉందంట. ఇంక నార్మల్గా దర్శనం అయితే చేసుకొని వచ్చారు. అది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి, మంచిది అక్కడ దర్శనం చేసుకుంటా అని చెప్పేసి అయితే వెళ్ళారు. తర్వాత సీత గుహ, తర్వాత అంజనేరి హిల్స్ అనేసి కొన్ని కొన్ని చూసారనమాట. ఇంకా మా బాబు ఇంతకుముందు లంచ్ దగ్గర మా పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు వచ్చేసి హ్యాండ్స్ ఏవి లెగ్స్ ఏవి అని వాడు చెప్తున్నాడు కదా అని ప్రతిసారి అడుగుతూనే ఉన్నారనమాట. ఇక్కడ చూడు ఇంత చక్కగా దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడు మా బాబు. వ్యూ అయితే చాలా బాగుంది అది ఇక్కడ వాటర్తో అలాగా నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా నేను వెళ్ళలేదన్నమాట, ఇంకా ఓన్లీ వాళ్ళు మాత్రమే వెళ్ళారు. ఇంకా బాబుని తీసుకెళ్తాము అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా బాబు వెళ్తే నువ్వు కూడా వెళ్ళు మమ్మీ, చూసినట్టు ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో, మళ్ళీ మాకు ఎట్లాగో తిరగడానికి వీలు కాదు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు. మేమంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇక్కడే ఒక టూ ఇయర్స్ ఉంటాం కాబట్టి. మళ్ళీ మమ్మీ చూడలేదు కదా, మమ్మీ చూద్దామన్నా కానీ ఇంకా ఎవరితో వెళ్ళలేదు అనేసి పంపించాను అనమాట. పిన్ని వాళ్ళు కూడా రమ్మంటే ఇంకా మమ్మీ కూడా వెళ్ళింది. నేనైతే ఇంటి దగ్గరే ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ పార్క్లో మంచిగా ఆడుకుంటున్నారు. సో జస్ట్ ఇక్కడికి వచ్చే ముందే కొంచెం టైం ఉంటే మా దగ్గర ఉన్న మ్యూజియంస్ అలాగా చూపించేసామన్నమాట. ఇంకొచ్చే దారిలో పార్క్ ఉంటే ఇంకా పార్క్కి వెళ్తాము పార్క్కి వెళ్తాము అనేసి మా చెల్లె వాళ్ళు ఏడ్చారు. సో సరే అని చెప్పేసి ఇంకా మధ్యలోనే ఆడిపించేసాము కొద్దిసేపు. మా పిన్ని వాళ్ళైతే బై ట్రైన్ రాలేదండి, బై కార్లోనే వచ్చేసారనమాట. ఈజీగా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత తిరగడానికి కూడా అని చెప్పేసి. అందుకనేసి ఇంకా మార్నింగ్ ఫోర్ అయితే ఇంటికి వెళ్ళే వరకు two o'clock three o'clock అలా అవుతుంది కదా, ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా కా మార్నింగే బయలుదేరిపోయారు. ఇప్పుడు వచ్చేసి టైం ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఇంకా మా చెల్లె వాళ్ళైతే అస్సలు లేవట్లేదు అనమాట. మా మమ్మీ ఏమో ఇక్కడ ట్రై చేస్తుంది లేపడానికి. మా
లే లే లే
కార్లో పడుకుంది లేరా
ఏం లేదన్నా
ఏ ఏం పోతున్నాను నిన్నే కింద ఉంటున్నాను.
బాగా అసలు
విట్టియా
లేమైంది ఏం లేరా
మమ్మీ దారా.
మళ్ళీ చిన్న సూళ్ళే నన్ను చిన్న సూళ్ళే లేచిన పెట్టారా
ఉంటావు, నేనే ఉంటావు మరి?
మరి ఉంటా పైగా ఉంటా పో మరి.
నాన్న ఉండవా?
మళ్ళీ ఫస్ట్ వరకు వచ్చి నేను చేస్తా పో. చిన్న కదా ఇంకేంది నాన్న ఇంకేనా మంచిగా నీళ్ళు
చూసి వచ్చినాయి.
మంచిగా
ఏహే డ్యూటీకి వచ్చిండు, డ్యూటీకి వచ్చిండే.
కాదు.
నాన్న ఇదా ఇంకో
అమ్ముడు
<laughs>
అది చిన్న బాబు.
లేరా లేరా లేరా.
ఇంతమంది నిద్ర పోతుంది
ఇంకా వాళ్ళు ఏం చేసినా లేవకపోయేసరికి డైరెక్ట్గా ఎత్తుకొని కార్లో అయితే వేయడానికి ట్రై చేశారనమాట. ఇంకా మా చిన్న చెల్లి అయితే ముందు నుంచే పెద్ద అది కాబట్టి ఇంకా ఏడుస్తూనే ఉంది. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏడుస్తుంది అనమాట. అసలే ఆమె ఒక్కసారి ఏడుస్తే మళ్ళీ ఆపదు. ఇంకెందుకైనా మంచిది వీళ్ళు ఏడుపుకి బాబు లేస్తాడని చెప్పేసి మా మమ్మీ మెల్లగా డోర్ అయితే క్లోజ్ చేసేసింది. లాస్ట్కి అయితే మా బాబు ఎట్లా ఎత్తుకొచ్చేసాడు అనుకోండి బయటికి, అది వేరే విషయము. ఇంకా అన్నీ సర్దేసి బ్యాగ్లో ముందే పెట్టేసుకున్నారనమాట. సామాను అన్నీ ఏమేమి తెచ్చుకున్నారో అవన్నీ. వాళ్ళైతే ముందే మా ఇంటికి వచ్చే కన్నా ముందే దారిలోనే షిరిడీకి అయితే వెళ్ళారనమాట. అదొక బెనిఫిట్ అనిపించింది నాకైతే. మళ్ళీ దానికోసము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడము అంటే వచ్చే దారిలోనే అనమాట షిరిడి కూడా.
అరే పెద్దోడా
చిన్ను
చిన్ను ఎక్కడ కూర్చోబెట్టుకుంటావు? మనతో వస్తాడు చిన్ను, మనతో వస్తాడు.
అది
అదే ఆన్ చేయరు బాబాయ్, పురుగులు వస్తాయని అదే ఆన్ చేయరు ఎక్కువ.
ఇలా పడుకుందిరా, ఇలా పడుకుందిరా.
పెద్దక్కాకేం అట్లా విట్టంత విట్టే వస్తుంది.
చెప్పులు చెప్పులు గిన్నె
అటు పడితే ఎన్ని సంవత్సరాలు అవుతుంది.
చెప్పులు కాదు.
మీ అక్కను కొడతా పో.
కొద్దిగా ఆగు
ఇదిగో వీడు మీ అక్కను కొడుతున్నా.
బాగా చెప్తున్నాను చిన్నకు.
కథ మళ్ళీ పోయింది పడుకుంది.
ఇక పడుకుంటే నిద్ర వచ్చింది, నిద్ర మీద ఉన్నట్టు.
ఇదిగో
వెళ్ళే పాపం.
ఆగు.
ఆగు కానీ ఏడుస్తాను ఏడుస్తాను.
వాడు ఏడుతాడు మళ్ళీ బండి స్టార్ట్ చేసినట్టు వాడు.
ఇంకా వెళ్ళే ముందు అయితే మా చిన్నకి మా పిన్ని అయితే డబ్బులు ఇస్తుంది అనమాట. ఆవలిస్తూ కూడా అయితే డబ్బులు తీసి దగ్గర పెట్టుకున్నాడు మా చిన్న బాబు అయితే. అసలు యాక్చువల్గా వాడికి డబ్బులు అంటే ఇంకా తెలియదు కాబట్టి ఇంకా నిన్న డబ్బులు చేతిలో పెడుతుంటే ఇంకా వదిలేయడం అట్లా చేస్తున్నాడు. కానీ ఇప్పుడు నిద్ర మత్తులో ఉన్నాడు కదా, సో ఎవరి చేతిలో ఉన్నాయి ఏంది అనేది గట్టిగా చూస్తూ ఇట్లా చేతిలో గట్టిగా పట్టుకున్నాడు అనమాట. నిద్ర నుంచి లేచినా కానీ మా వాడు ఏడవట్లేదు చూడండి, ఎంత గ్రేట్. కొంచెం సేపు ఆ అన్నాడు అంతే, మళ్ళీ కూల్ అయిపోయాడు అనమాట.
మాకైతే ఇక్కడ గేట్లో అసలు లోపలికి రానివ్వడం కానీ డైరెక్ట్గా బయటికి వెళ్ళనివ్వడం కానీ జరగదన్నమాట. అంటే బయటి వాళ్ళని మనం ఐడి కార్డ్ చూపిస్తేనే వాళ్ళు వెళ్ళనిస్తారు, రానిస్తారు. సో వీళ్ళని ఎట్లా వెళ్ళనియరు కాబట్టి మా ఆయన అయితే ముందే వెళ్ళిపోయారనమాట అక్కడ చెప్పడానికి. సేమ్ వచ్చే ముందు కూడా అంటే ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు.
నిజానికి నార్మల్గా ఆ రోజు కూడా డ్యూటీ ఉంది అండ్ ఇప్పుడు కూడా డ్యూటీ ఉంది. కరెక్ట్గా టూ టు ఫోర్ డ్యూటీ చేసి వచ్చేసారు.
ఇంకా మా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. మంచిగా ఉన్నన్ని రోజులు వచ్చేటప్పుడు అంతేమనిపించలే, కానీ ఇప్పుడు వెళ్ళిపోతుంటే మాత్రం అబ్బాయి ఇంకా టూ డేస్ ఉంటే అయిపోవు కదా అని అనిపించింది. ఎందుకంటే ఇంకా ఫోర్ మెంబర్స్ కదా, మళ్ళీ అందులో పిల్లలు, ఇంకా ఇల్లు మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయింది వాళ్ళు వెళ్ళిన వెంటనే. ఇంకా మా చెల్లె వాళ్ళు అయితే ఇంకా స్విమ్మింగ్ పూల్ కానీ కొద్దిసేపు పార్క్లో ఆడుకుంటామని చాలా అల్లరి చేశారనమాట. కాకపోతే ఇంకా టైం లేకపోయింది. స్విమ్మింగ్ పూల్ ఒక్కటి తీసుకెళ్తే బాగుండు. మా పెద్ద చెల్లి అయితే వచ్చిన దగ్గర నుంచి స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అని అడుగుతూనే ఉంది. కాకపోతే ఎవరికి టైం లేదు తీసుకెళ్ళడానికి. కరెక్ట్గా త్రీ డేస్ ఉన్నారనమాట. నేను ఇంకా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి నాకు ఏం రికార్డ్ చేయాలని కూడా అనిపించలేదు. ఇలానే ఏవో ఒక పనులు లేకపోతే ఎక్కడికి ఒక దగ్గరికి వెళ్ళడము అలా జరిగిందనమాట.
Hello everyone, good morning. మా పిన్ని వాళ్ళు అందరూ vellipoyaru. ఇల్లంతా ఖాళీ ఖాళీ కనిపిస్తుంది. ఇది మార్నింగ్ మార్నింగే. ఇంకా థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి. సిక్స్ ట్వంటీ అవుతుంది టైం. మా మమ్మీ బయట ఊడుస్తుంది. లేచిందంటే పనే. వచ్చేసింది, ఇల్లు కూడా ఊడ్చేసింది. ఇప్పుడు పాల కోసం బయట. బాబు ఇంకా పడుకున్నాడు, ఆయన డ్యూటీకి vellipoyaru.
ఇంకా అమ్మ నా దగ్గరికి వచ్చిన నేను అమ్మ దగ్గరికి వెళ్ళిన అమ్మకే ఫుల్ పని ఉంటుంది అనమాట. ఏదో ఒకటి చేయడము, సర్దడము, బాబుతో లేక నాతో ఏదో ఒకటి ఇట్లాగే ఉండి ఉంటుంది. స్పెషల్ వంటకాలు ఏమన్నా చేయడము, లేకుంటే పనులు ఏమన్నా చేయడము. ఇంకా బాబు తిరుగుతున్నాడు కదా అటు ఇటు, కింద పడ్డే తింటాడు అని చెప్పేసి ప్రతిరోజు ఇల్లు అయితే తుడుస్తుంది. అమ్మో ఇంటి దగ్గర ఉంటే మా మమ్మీకి అసలు ఇంత ఉండనే ఉండదు. బయట ఎక్కువ పని చేసుకుంటూ ఉంటుంది, కానీ ఇక్కడనైతే ఇల్లు ఊడ్చడము, ఇల్లు తుడవడము, బాబునికి రెండుసార్లు స్నానం చేయించడము, లేకుంటే ఇంకా నా చుట్టూ చేయడం ఇదే సరిపోతుంది. ఉన్న టూ డేస్ అసలు ఇంత కూడా ఒక్క ఇట్లా కూర్చున్నట్లేదు, ఇట్లా పడుకున్నట్లేదు అనమాట. ఇంకా నాకే అట్లా అట్లా సర్దుతూనే ఉంది. మార్నింగ్ లేవగానే జనరల్గా నేను చేసుకుంటా ఇవన్నీ. ఇంకా మా అమ్మ వచ్చిందంటే అసలు ఏమీ చేయనీయదనమాట. అసలు అక్కడ కూర్చో అక్కడ కూర్చో అని అంటూ ఉంటుంది. ప్లేట్ తిన్న ప్లేట్ కూడా తిన్న వెంటనే ఇంకా గ్లాస్లో నీళ్ళు తీసుకొచ్చి కడుక్కోమని చెప్తా ఉంటుంది అనమాట. సో ఎవరికైనా ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో వాళ్ళ మదర్ విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ లాస్ట్ టైం అయితే ప్రెగ్నెన్సీ మొత్తం ఉంది. ఇంకా ఈసారి మాత్రం పనుల వల్ల రాలేకపోయింది. ఇక్కడ మా చిన్నబాబు చూడండి, ఇంకా మార్నింగే పాలు పోసి తాగేస్తున్నాడు అనమాట క్యూట్ క్యూట్గా. ఇంకా అంతేనండి ఈ రోజుకి. వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe and like, share.